BNS టీవీలోకి మీ అందరికీ స్వాగతం మిత్రులారా, నమస్తే. నా పేరు శంకర్. అయితే మిత్రులారా, రేపు మన భైంసాకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మంత్రివర్యులు సీతక్క గారు వస్తున్నారు కాబట్టి రేపు కొన్ని వందల వేల మంది కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలో జాయినింగ్ చేసుకుంటున్నారు. రేపు భైంసా ప్రాంతంలో ఉన్నటువంటి గౌరీ ఫంక్షన్ హాల్, నిర్మల్ రోడ్, అక్కడ ఉదయం 10 గంటలకు మంత్రివర్యులు వస్తున్నారు కాబట్టి ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పెద్ద మొత్తంలో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నారాయణరావు పటేల్ గారు కోరారు.
రేపు 24వ తేదీ రోజు గౌరీ శంకర్ ఫంక్షన్ హాల్లో ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, బూత్ కమిటీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అనుబంధ సంఘ అధ్యక్షులు, మాజీ సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీ గారు మరియు కాంగ్రెస్ పార్టీకి అభిమానించేవారు, ముధోల్ నియోజకవర్గ ప్రజలు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా శ్రీమతి సీతక్క గారు మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, పంచాయతీరాజ్, శిశు శాఖ, సంక్షేమ శాఖ మంత్రి, మన జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీహరిరావు గారు రేపు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. 2 రోజుల క్రితం హైదరాబాద్లో జాయిన్ అయిన విఠల్ రెడ్డి గారు, వాళ్ళ కార్యకర్తలు కూడా అందరూ రేపటి మీటింగ్కు వచ్చి మీటింగ్ను విజయవంతం చేయాలని మాజీ శాసనసభ్యుడిగా, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా పెద్ద సంఖ్యలో అందరూ వచ్చి రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సీతక్క గారు ఏ విధంగా అయితే మార్గదర్శనం చేస్తారో ఆ మార్గదర్శన అనుకూలంగా భేదభావాలు లేకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి మీతో పాటు మనం అందరం కలిసి కృషి చేద్దామని, రేపటి కార్యక్రమానికి విజయవంతంగా చేయాలని మీ అందరికీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.